శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసముద్ర రాజపుత్రి నమస్తే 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 నమః. లక్ష్మీ మా ఇంటికి రావమ్మా, వైకుంఠవాసుని దేవి మా ఇంటికి రావమ్మా. మల్లెలు మొల్లలు మందారమ్ములు మందారమ్ములు, గులాబీ చేమందు జాజులు విరజాజులతోటి, పసుపు కుంకుమ అక్షింతలతో గంధము పూసి పూజింతును లక్ష్మీ మా ఇంటికి రావమ్మా. సంపెంగ పువ్వులు సన్నజాజులు, మంకెన్న పువ్వులు విరజాజులతో, అన్ని రకముల పూలతోటి పూజింతును నే తల్లి అమ్మా మా ఇంటికి రావమ్మా. శ్రావణ శుక్రవారము నాడు వజ్రయుంచిన పీఠము మీద ఆకులు వక్కలు అక్షింతలతో చందన తాంబూలములతో పరిపరి విధముల పూజింతును తల్లి అమ్మా మా ఇంటికి రావమ్మా. శ్రీ మహాలక్ష్మీదేవి మా ఇంటికి రావమ్మా. ధనములనిచ్చే ధనలక్ష్మివిని, ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మివి, అభయమునిచ్చే ఆయులక్ష్మివి, అభయమునిచ్చే ఐశ్వర్యలక్ష్మివి, అన్నిటినిచ్చి కాపాడుము ఓ తల్లి మా ఇంటికి రావమ్మా. శ్రీ మహాలక్ష్మీదేవి మా ఇంటికి రావమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవు, అమ్మవు నీవు, ముగ్గురమ్మల మూలపుటమ్మవు మూలపుటమ్మవు, మేటి పెద్దమ్మ నీవేనమ్మా, మేటి పెద్దమ్మ నీవేనమ్మా, అమ్మా మా ఇంటికి రావమ్మా. శ్రావణ మాసపు లక్ష్మి మా ఇంటికి రావమ్మా. శ్రీ శ్రావణ శుక్రవారం మహాలక్ష్మీదేవి క్షీర సముద్ర రాజపుత్రి నమస్తే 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 నమః.